ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం అంటూ బీజేపీ కాళ్ళు పట్టుకున్నాడు. రాజకీయాల్లో తనకు జూనియర్ అని ఎద్దేవా చేసిన నరేంద్ర మోడీకి భజన చేస్తున్నాడు. ఇక అమిత్ షాకు ఏమేం పిసుకుతున్నాడో ప్రజలందరికీ తెలుసు. టంగుటూరి అంజయ్య కంటే హీనంగా రాజకీయాలు చేస్తున్నాడు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ అంగట్లో కేజీల చొప్పున లెక్కగట్టి విక్రయిస్తున్నాడు. ఈ విషయం ఆయనకి అర్థమైందేమో, ఆయనకి ఫీడ్బ్యాక్ వచ్చిందేమో, ఇది ఎన్డీఏ తోటి పొత్తు తాత్కాలికమేనని కూడా చెప్తున్నాడు. అయితే ఆంధ్రప్రదేశ్కు శనిలా శకునిలా దాపరించిన చంద్రబాబును తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఆయన తాజాగా మళ్ళీ ప్రజల్లోకి చొచ్చుకురావటానికి చాణక్య నీతిని పాటిస్తున్నాడు. చాణక్యుడు అనేక రాజకీయ ఎత్తులు జిత్తులు ప్రయోగించి నంద సామ్రాజ్యాన్ని కూల్చి చంద్రగుప్తుని సింహాసనం మీదకి కూర్చోబెట్టిన విషయం తెలిసిందే. అందుకు చాణక్యుడు అనేక మార్గాలను పాటించాడు. అధికారంలోకి రావాలంటే అణచివేతకు గురైన వర్గాల్లో ఆశలు రేకెత్తించాలి. భయపడుతున్న వారిలో మరింత భయాన్ని రగిలించాలి. అత్యాశ ఉన్న వారికి లాభాలు ఎరవేయాలి. అధికారంలో ఉన్న నాయకుడిని బలహీనపరిచి పదవిలోంచి దించాలని దించివేయాలంటే అతని చుట్టూ ఉన్న మార్బలాన్ని కొనివేయాలి. ఇది చాణక్య నీతి. అతడు అనుసరించిన రీతి జగన్మోహన్ రెడ్డి కూడా కొంతమేర అనుసరించాడని చెప్పక తప్పదు. అణచివేతకు గురైన వర్గాల్లో ఆశలు రేకెత్తించగలిగాడు. తన విజయయాత్ర కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు ఆయన్ను దెబ్బతీయడానికి చంద్రబాబు భయపడుతున్న వారిలో మరింత భయాన్ని రగిలిస్తున్నాడు. అలాగే అత్యాశాపరులకు లాభాలు ఎరవేస్తున్నాడు. జగన్ చుట్టూ ఉన్నవారు నాయకులను కొనివేస్తున్నాడు. అది ఎలా చేస్తున్నాడో చూద్దాం. తాజాగా కుప్పంలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఆస్తులకు రక్షణ లేదు అంటూ మొదలుపెట్టాడు. చంద్రబాబు సుదీర్ఘ పాలన పుణ్యమాని రాష్ట్రంలో ఎక్కువ శాతం ప్రజలకు ఏ ఆస్తులు లేవు, కాబట్టి ప్రజల ఆస్తులకు రక్షణ అవసరమా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఏపీలో ప్రజల ఆస్తులకు రక్షణ లేదని వైకాపా నాయకులు పేదల భూమిని లాక్కునే రికార్డులు మార్చేస్తున్నారని చెబుతున్నాడు. ఒంటిమిట్ట మండలంలో జరిగిన మా కొత్త మాధవరానికి చెందిన సుబ్బారావు కుటుంబం భూమిని వైకాపా వారు వేరే వారి పేరిట రికార్డుల్లో ఎక్కించారు. మరి అధికార యంత్రాంగం ఏం చేస్తున్నది? విశాఖలో ఎన్ఆర్ఐకు తుపాకీ గురిపెట్టి కోట్ల విలువైన ఐదు ఎకరాల భూమిని కా రాసివ్వాలని వైకాపా రౌడీలు బెదిరించారు. ఇది మనకు తెలియదు. రికార్డుల్ని మార్చి వేధించారు. తిరుపతికి చెందిన సునీత ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. తిరుపతి కైకాల చెరువు సర్వే నెంబరు ఒకటిలో ఆమె భూమిని కొన్నారు. దస్త్రాల్లో మార్పులు చేసి దాన్ని వైకాపా దొంగలు కొట్టేశారని చంద్రబాబు ఆరోపిస్తున్నారు. ఇదే నిజమైతే చంద్రబాబు అధికారంలో ఉండగానే చే చేపట్టిన భూమి రికార్డుల కంప్యూటరైజేషన్ సక్రమంగా చేయలేదా? ఎందుకు గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి అన్న ప్రశ్న తలెత్తుతుంది.
వైకాపా పాలనలో అభివృద్ధి ఘోరంగా దెబ్బతిందట, ప్రజలను తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారట. ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందట. రాష్ట్ర అభివృద్ధి, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమే జనసేన భాజపాతో పొత్తు పెట్టుకున్నామని చంద్రబాబు కుప్పం ప్రజలకు నమ్మబలుకుతున్నాడు. తాము చేసే ప్రతి తప్పుడు పనికి, తాము చెప్పే ప్రతి అబద్ధానికి తాత్వికతను ఆపాదించటం ఈ దొంగ చంద్రబాబుకు బాగా అలవాటే. తెలుగు ప్రజలు ఇప్పటికే ఆయన నైజాన్ని బాగా అర్థం చేసుకోగలిగారు. చంద్రబాబు అబద్ధాల పరంపర అక్కడితో ఆగలేదు. ఆడబిడ్డలకు ఆర్థిక స్వాతంత్రం తెప్పించి తెలుగుదేశం పార్టీ అనట. ఏ మహిళ ఇబ్బంది పడకూడదనే దీపం పథకం కింద వంట గ్యాస్ ఇచ్చాడట. వంట గ్యాస్ ఇస్తే వంట గ్యాస్ సబ్సిడీ మీద ఎంత అమౌంట్ వస్తుంది, కానీ చంద్ర జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఎంత నేరుగా ఆర్థిక సహాయం చేస్తున్నాడు అన్న విషయము ఆయన ప్రస్తావించడు కదా. జగన్ మాత్రం తాను వంట గ్యాస్ ఇస్తే జగన్ మాత్రం జే బ్రాండ్ మద్యంతో మహిళల తాడిబొట్లు తెంచుతున్నాడట. అంటే ప్రభుత్వం సరఫరా చేసిన మద్యం తాగి జనం చచ్చిపోతున్నారు. అది జగ ప్రభుత్వం సరఫరా బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా అందజేస్తున్న మద్యం కల్తీ మద్యం అని ఎవ్వరూ ఇప్పటి వరకు నిరూపించలేదు. అది తాగి ఎవరు మరణించిన దాఖలాలు లేవు. అంటే ప్రజల్లో ఉన్న భయాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు అనమాట. ఎన్నికల సమయంలో విదేశాల నుంచి లక్షల కోట్ల డ్రగ్స్ తెప్పించాడట. చూసారా, ఇట్లా వైజాగ్ సంఘటనల్ని లింకులు వేసేస్తున్నాడు అన్నమాట, ఒకదానికొకటి ఒకదానికొకటి. అసలు ఆ మాదక ద్రవ్యాలను తెప్పించింది ఎవరో ప్రజలకు ఇప్పుడు బాగానే తెలుసు. అయినా కానీ ఈయన జగన్మోహన్ రెడ్డికి, ఆయన ప్రభుత్వానికి, వైకాపాకి ముడిపెట్టేస్తాడు. చంద్రబాబు నోటికి అడ్డు అదుపు ఉండదు. లక్షల కోట్ల డ్రగ్స్ తెప్పించారట. లక్షల కోట్లు అంటే ఏమిటనుకుంటున్నావు చంద్రబాబు? అంటే నువ్వు పోగు చేసిన లక్షల కోట్లు కాబట్టి ఇది పెద్ద కష్టం కాదని అనుకుంటున్నావా? లక్షల కోట్లు అంటే మామూలు మొత్తం కాదు. ఇరవై ఇరవై వేల కిలోల మాదక ద్రవ్యం కాదు కదా అంతా, అది డ్రై ఈస్ట్. అందులో మాదక ద్రవ్యం కొంత పాలు ఉంటుంది, దాని విలువ ఎంతో ఇంకా నిర్ధారించాల్సి ఉంది. అప్పుడే మీరు లక్షల కోట్లు లక్షల కోట్లు అని పిచ్చి మాటలు మాట్లాడితే మీ విలువ రోజు రోజుకి పతనమైపోతుందన్న విషయం మీకు తెలుసు కదా. అక్రమాలపై ప్రశ్నించిన వారిని వేధిస్తున్నారట. ఈ అరాచక ప్రభుత్వాన్ని ఓడించాలని పిలుపునిచ్చారట. తెదేపా అధికారంలో వచ్చాక ఇరవై కుటుంబాలకు ఒక వ్యక్తిని నియమించి వారి జీవితాలను బాగు చేస్తామని, నాలుగు వేల పింఛను ఇంటి వద్దకే తెచ్చి ఇస్తామని చంద్రబాబు చెబుతున్నారు. అయితే ఈ మద్యం బ్రాండ్లు అన్నీ చంద్రబాబు కాలంలో అనుమతి సంపాదించినవే. అలాగే బ్రూవరీలన్నీ తెలుగుదేశం హయాంలో అనుమతులు సంపాదించారు. అలాగే బ్రూవరీలు తెలుగుదేశం నాయకులే నిర్వహిస్తున్నారు. ఈ విషయం ప్రజలకు తెలియదన్న ధీమాతోటి చంద్రబాబు ఏదైనా మాట్లాడేస్తాడు. మద్యం వ్యాపారులకు, మద్యం సిండికేట్లకు చంద్రబాబుకు దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఉన్న సంబంధ బాంధవ్యాలు అందరికీ బాగా తెలిసినవే. ఇక చెన్నై బేస్డ్ మద్యం వ్యాపారులతో చంద్రబాబుకున్న స్నేహ గురించి కూడా ప్రజలకు బాగా తెలుసు. ఇక విశాఖ ఓడరేవులో పట్టుకున్న డ్రగ్స్ తెలుగుదేశం బీజేపీ నాయకుల కంపెనీల చిరునామాతో వచ్చాయని లోకమంతా కోడై కూస్తున్నది. ఈ మచ్చను వైకాపా నాయకులపై నెట్టేయటానికి పచ్చ మీడియా, చంద్రబాబు పార్టీ విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధాని కట్టుకోలేకపోవటానికి, పోలవరం పూర్తి చేయలేకపోవటానికి టీడీపీ, బీజేపీ బీజేపీ పార్టీలే పూర్తి బాధ్యత వహించాలని తెలుగు ప్రజలు బాగా గుర్తించారు. ఎన్డీఏ కూటమికి ఎన్ని సీట్లు వచ్చినా అధికారంలో వచ్చే స్థాయిలో సీట్లు రావని ఓటర్లకు బాగా తెలుసు. ఎన్నికలు జరిగే వరకు చంద్రబాబు వదరుబోతుతనం భరించాల్సిందే. పెన్షన్ నాలుగు వేలకు పెంచుతూ ఇంటికి వచ్చేలా పెన్షన్ ఇస్తాం అని చెప్తున్నాడు. యాభై యాభై ఏళ్లకు వాలంటీర్ను నియమిస్తేనే వాలంటీర్లపై పిచ్చి వాక్ వ్యాఖ్యానాలు చేసిన తెలుగుదేశం నాయకుడు ఇప్పుడు ఇరవై ఏళ్లకు ఒక వాలంటీర్ని పెడతామంటూ చంద్రబాబు తనను తాను కించపరుచుకుంటున్నాడు. జగన్ పథకాలను కాపీ కొట్టడానికి కూడా సిగ్గుపడటం మానేశాడు. ఏం చేస్తాం, అటువంటి ప్రతిపక్ష నాయకుడు ఉండటం ఆంధ్రప్రదేశ్ చేసుకున్న దురదృష్టం.